మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు ఉప్పల్ సర్కిల్ డీసీ గారిని కలవడం జరిగింది మరి ఉప్పల్ సర్కిల్లో పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటే చిన్న చిన్న ప్లాట్లల్లో రెండు రూములు మూడు రూములు వేసుకున్నా కూడా మరి ఇక్కడ టౌన్ ప్లానింగ్ వాళ్ళు పోయి వాళ్ళని సతాయించడమే కాకుండా వాళ్ళ రూములు కొలగొట్టడము వాళ్ళు వాళ్ళని కట్టద్దని చెప్పడము వాళ్ళని భయభ్రాంతులు చేసి సతాయిస్తారు కానీ ఇదే సర్కిల్లో మరి పెదబాబులు కొందరు ఉన్నారు వాళ్ళ గురించి పట్టించుకుంటారు ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలి ఎప్పుడే కానీ నేను మీ అందరికి కూడా తెలుసు రాగి లక్ష్మారెడ్డి అంటే పేదవాళ్ళ దిక్కుంటాడు పేదవాళ్ళకు ఏ సహాయమైనా చేస్తాడు మెడికల్గా అనుకోండి ఎడ్యుకేషన్ అనుకోండి ఇంకా ఏ ఆపద వచ్చినా కూడా పేదవాళ్ళ గురించి పేదల వైపు ఉండే వ్యక్తి లక్ష్మారెడ్డి అది అందరూ తెలిసే విషయం ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే ఉప్పల్ సర్కిల్లో మరి పెద్దబాబులందరూ కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లు పెట్టుకుంటూ పర్మిషన్ తీసుకోకుండా డివియేషన్స్ కూడా ఒక ఇంచు కూడా వదలకుండా రెండు వేల గజాలల్లో మూడు వేల గజాలల్లో మరి గవర్నమెంట్కి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టుకుంటూ మరి ఇక్కడ మరి ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసేవా పెద్ద బాబులందరూ కూడా మరి ఆఫీసర్లతో మమైకమైపోతురా మరి నాయకులతోటి మమైకం తెలియదు కానీ ఎవరు ఎన్ని ఫ్లోర్లు వేస్తున్నో ఎంత కన్స్ట్రక్షన్ చేస్తురో మరి చెప్పాలని విధంగా ఉంది మీ అందరికీ తెలుసు ఉప్పల్ బాగాయత్ అంటే మరి ఇట్స్ ఎ పెస్టేజెస్ లేఅవుట్ హెచ్ఎండి చేసిన లేఅవుట్ అది దానిలో అందరూ కూడా రైతులు ఒక్క ఎకరం ల్యాండ్ ఇస్తే వెయ్యి గజాలు వస్తుందని చెప్పి ఎంతో డెవలప్ అవుతుందని చెప్పి ఎంతో ఆశతోటి మరి వెయ్యి గజాలు ఇచ్చిన గవర్నమెంట్ తీసుకొని మరి వాళ్ళు ఈ రోజున ఎంతో హోప్తోన్నారు అలాంటి లేఅవుట్లో మరి మరి ఎవరు పెద్ద బాబులో ఏమవుతుందో తెలియదు కానీ అంత మంచి లేఅవుట్లో ఈ రోజున ఇల్లీగల్గా సెడ్ వేసుకుంటూ ఒక ఇంచ్ కూడా వదలకుండా అంత మంచి ఏరియాను కూడా మొత్తం కూడా ఈ రోజున ఒక ఇండస్ట్రియల్ ఏరియా లాగా తయారు చేసుకుంటు ఇదేందని అడిగితే మాకేం తెలియదు అంటారు మరి ఎవరినైతే వీళ్ళు సతాయించారో ఎవరి రెండు రూమ్లు అయితే కూలగొట్టిరో వాళ్ళందరూ కూడా మరి ఇదేం పద్ధతి ఇదేం న్యాయం అని చెప్పి మరి ఎవరు కూడా మున్సిపల్ అథారిటీస్ని అడిగితే ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు మరి కొందరు అయితే మరి మమ్మల్ని గోలగొట్టినరు మరి అంత పెద్ద కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి మరి రెవెన్యూ గండు గండి కొడుతున్నారు ఆ రెవెన్యూ ఎవరు జేబు జేబులోకి పోతున్నది మరి హైదరాబాద్లో డెవలప్మెంట్ అనేది ఏదైనా ఉందంటే ఒక రోడ్ వేసారంటే ఆ రోడ్ ముప్పై ఫీట్ రోడ్ ఉంటుంది మరి ఇల్లీగల్గా వీళ్ళు వచ్చినట్టు కట్టుకుంటూ వెయ్యి మంది ఉండే జాగలో పదివేల మందిని వాళ్ళు తీసుకొచ్చి పెడితే మరి రోడ్లు ఏం కావాలి ఇవాళ మున్సిపల్ వాళ్ళు రోడ్లు కూడా సరిగా వేసే పరిస్థితులు లేరు మరి నల్లలు సరిగా వచ్చే పరిస్థితులు లేదు డ్రైన్ కూడా ఉప్పొంగిపోతుంది ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు మున్సిపల్ వాళ్ళు పట్టించుకోకుండా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పోయి మరి కొందరు హైకోర్టుకు పోయినరు హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో వాళ్ళ బాధలంతా చెప్పుకుంటూ ఇవన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గురించి చెప్పడం కూడా జరిగింది మరి హైకోర్టు కూడా అలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ను ఎవరైతే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేసారో ఎవరైతే డీవియేషన్స్ చేసారో వాళ్ళ బిల్డింగ్లు సీజ్ చేయమని చెప్పడం కూడా జరిగింది బిల్డింగ్లు సీజ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్లు ఇవ్వడం జరిగింది మున్సిపల్ వాళ్ళు పోతారు పోయి బిల్డింగ్ని సీజ్ చేస్తారు ఈ రోజున మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఓపెన్ చేసుకోమని చెప్తారు లేకపోతే వీళ్ళే ఓపెన్ చేస్తున్నారు ఒక్కసారి హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత బిల్డింగ్ సీజ్ చేయమని మళ్ళీ దాన్ని ఓపెన్ చేయాలంటే మళ్ళీ హైకోర్టే ఆర్డర్ ఇవ్వాలి వాళ్ళు డిబేట్ అయితే హైకోర్టు సీజ్ చేయమని చెప్పిన బిల్డింగ్ని వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేసుకుంటే లీగల్గా మున్సిపల్ అథారిటీస్ ఎవరైతే మళ్ళీ ఓపెన్ చేసుకుంటారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సి వస్తుంది అదే కాకుండా వాళ్ళ రిజిస్ట్రేషన్ చాపాల్సి వస్తుంది అదే కాకుండా వాళ్ళ కరెంటు కనెక్షన్ కూడా తీయాలని చెప్పి రాయాల్సి వస్తుంది ఇవన్నీ పక్కకు పెట్టి హైకోర్టు ఆర్డర్లను కూడా పక్కకు పెట్టి మరి మున్సిపల్ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ లెవెల్లో ఉంటున్నారంటే వాళ్ళకి హైకోర్టు అంటే కూడా భయం లేకుంటున్నట్టుంది నేను ఈరోజు డీసీ గారిని కలిసి చెప్పడం జరిగింది ఏదే కానీ లీగల్గా పోవాలి మీరు లీగల్గా పోకపోతే మరి మేము నెక్స్ట్ తదుపరి మీరు లీగల్ పోకుండా ఉంటే మీ మీద యాక్షన్ తీసుకోవడానికి మేము విజిలెన్స్ అధికారుల కంప్లైంట్ చేస్తాము రెవెన్యూ సెక్రటరీ గారికి కంప్లైంట్ చేస్తాం రెవెన్యూ ఇక్కడ ఎంత లాస్ అవుతుందని మున్సిపల్ సెక్రటరీ కూడా మేము కంప్లైంట్ చేస్తాం అవసరమైతే లోకాయుక్త కూడా పోయి న్యాయంగా పోరాటం చేస్తాము అని చెప్పి హెచ్చరించడం జరిగింది వీళ్ళు మున్సిపల్ వాళ్ళు మరి ఇలాంటివన్నీ ప్రోత్సహించకుండా వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చూడడం కూడా చెప్పడం జరిగింది మరి వాళ్ళు ఏవైతే లీగల్గా పోవించే విషయాలు పోకపోతే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళని పెద్ద బాబులను పేదవాళ్ళని కాదు మరొకసారి చెప్తున్నారు వాళ్ళు ఇల్లీగల్గా ఇష్టానుసారంగా చేసే పెద్ద బాబులను కంట్రోల్ చేయకపోతే తప్పకుండా మేము లీగల్ గా ప్రొసీడర్ అవుతాము పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మరి పేదబాబులు అందరూ ఏమేమి చేస్తున్నారు తెలుసు సరే చేస్తావాధక బా మాత్రం ప్రతి ఒక్కరు మనం తప్పకుండా మీరు ఎవరు పెద్ద బాబులు రెవెన్యూ ఎంత పోతుంది మన డబ్బు లేదు మరి రెవెన్యూ ఏడ పోతుంది ఎవరి చేతిలోకి పోతుందా రెవెన్యూ మేము మొత్తం రెవెన్యూ సెక్రటరీ గారు కూడా మేము ఎంత రెవెన్యూ పోతుంది దేన్ని ఏమేమి అందరూ వచ్చిందా కంప్లైంట్ కంప్లైంట్ తీసుకు వాళ్ళ కడుపు గాలి మా రెండు రోజులు విలువ కొట్టారు పెద్ద పెద్ద బాబులకు వాళ్ళు చూస్తూ మాత్రం మీరు పోతున్నారు మరి అండర్స్టాండింగ్ అది నాన్ అండర్స్టాండింగ్ భయమా లేకపోతే హైకోర్టు పక్కకు పెట్టినట్ట ఏ హైకోర్టు మమ్మల్ని చేస్తానట్ట మంచి హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా మీరు సీజ్ చేస్తున్నారు ఎసోసియేషన్ పెట్టిన పోతా ఎసు మీకు సంబంధించి పోతున్నారు పోయి మీరు ఏం చేస్తున్నారంటే సీజ్ చేస్తున్నారు చాలా సీరియస్గా అఫీషియల్ యానే బా బా మళ్ళా తెల్లారో కొన్ని చేస్తున్నారు మీరు ఒప్పని చెప్పిస్తున్నారా వాళ్ళు చేస్తున్నారా మా తెలియదు కానీ ఒప్పని చెప్పింది మీరు అంటే రూల్ ప్రకారం ఇట్లా చేస్తే వాళ్ళు కూడా ఇది జరిగి నెల అయినా కూడా ఎందుకు పోతారంటే దీని మీద కోర్టు పోతే ఏమైతే మీకు తెలుసు మళ్ళీ కంట్రోల్ పోతే పరిస్థితి తెప్పి మీకు తెలుసు ఎందరో రైతులు ఎకరానికి ఇస్తే ఎక్రో వ్యాల్యూ వేడా వేయగల అయినా ఇచ్చారు వాళ్ళ దగ్గర పని ఇవాళ పరిస్థితి ఏంటంటే కొందరు ఇంచు కూడా జరగకుండా ఇంచు కూడా మీకు సెట్సాక్స్ ఇవ్వకుండా మీరు డీవేషన్ చేసి అవసరమైతే మనం మన రోడ్లనే రెండు ఇంచులో రెండు ఫీట్లు వచ్చి మీరు కట్టుకుంటే సెటిల్ చేస్తే ఎంత రెవెన్యూ దెబ్బతింటుంది మనకు అంటే ఎందుకు దాని మీద మనం యాక్షన్ చేస్తాము